ప్రశాంత్ నా తమ్ముడు రా నువ్వు ఇకపైన అంటూ అమర్దీప్ పల్లవి ప్రశాంత్ల ఎఫెక్షన్ చూస్తే ఫిదా అవ్వాల్సిందే. ప్రశాంత్ ఆకలి తీరుస్తూ ఎప్పటికప్పుడు తోడుగా ఉంటున్న అమర్దీప్, అన్న ఆకలేస్తుంది అంటే నా స్నాక్స్ ఉన్నాయి తినరా అంటూ ఇవ్వడమే, దాహం వేస్తుంది అంటే నీళ్లు తెచ్చి అందించడం, ఆఖరికి ప్రశాంత్ అన్నం తింటూ ఉంటే వడ్డించడం వంటివి చేస్తూ అమర్లో అయితే ఎంతో పాజిటివ్ యాంగిల్ కనిపిస్తుంది. అమర్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు కూడా చెప్పుకోవచ్చు. ఎవిక్షన్ ప్రీపాస్ అప్పుడు హౌస్ మేట్స్ అందరూ తనకి ఆరో పొజిషన్లో పెట్టగా అమర్తో పాజిటివ్గా తీసుకుంటూ, సరే మీరందరూ నాకు ఆరో పొజిషన్ ఇచ్చారు, నేను ఇప్పటి వరకు చేసిన తప్పులకి నేను ఆరో పొజిషన్లో ఉండడమే సరైనది, కానీ ఇకపైన 6 నుండి మొదటి ప్లేస్కి వెళ్ళడానికి నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తా, అందరినీ ఇంప్రెస్ చేస్తా, నేను మంచిగా ఉంటా, నాలో తప్పుల్ని తెలుసుకోవడానికి బిగ్ బాస్ నాకు మంచి అవకాశం ఇచ్చింది అంటూ అమర్ చెప్పిన మాటలు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. అమర్ 5 వారాల పాటు చేసిన చేష్టలు చేయకపోయి ఉంటే ఇప్పుడు టాప్ 1లో ఖచ్చితంగా ఉండేవాడు అంటున్నారు అమర్ ప్రశాంత్ ఫ్యాన్స్ సైతం. ప్రస్తుతం అమర్దీప్ అయితే పల్లవి ప్రశాంత్ని అన్నం వడ్డించడంతో పాటు తమ్ముళ్ళ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు.